గొప్ప దేవుడా, ఈ సమయంలో తండ్రి మీ మహాప్రేమకు, మీ వాక్యముకు ప్రభు, ఇదిగో మీ ఆశీర్వాదాలు ప్రభు, ఈ మీ బిడ్డల గ్రామాన్ని మీరు నింపమని మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను. స్తోత్రమయ్యా, స్తోత్రం తండ్రి. అందరం చెప్దాం, అందరం చెప్దాం, స్తోత్రం స్తోత్రం అని చెప్దాం, నోరు తెరిచి చెప్దాం. స్తోత్రం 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 నాయనా, స్తోత్రం తండ్రి, స్తోత్రం ప్రభువా, అయ్యా స్తోత్రం తండ్రి. ప్రభువా, ఈరోజు మేము వింటున్న వాక్యం తండ్రి మా హృదయాన్ని మార్చునుగాక ప్రభువా, మాలో పశ్చాత్తాపాన్ని మాకు దయచేయను గాక. ఇదిగో రాతి లాంటి మా హృదయాన్ని ప్రభువా మీ హృదయంగా మార్చుగాక తండ్రి. ప్రభువా, ఏ చేతులెత్తి ప్రార్థిస్తున్న మీ బిడ్డలందరినీ ప్రభువా, చేతులెత్తి ప్రార్థిస్తున్న మీ బిడ్డలందరినీ నా తండ్రి మీ మహా ఆశీర్వాదాలతో నింపి, ఇదిగో నా తండ్రి మీరే ప్రభువా ఈ మీ బిడ్డల్ని ఒక్కొక్కరిని దర్శించి నా తండ్రి మీరే ప్రభువా మీ మహాప్రేమను మాకు పంపి ఈ మీ బిడ్డలందరితో మాట్లాడమని అయ్యా, మాట్లాడమని తండ్రి మీ పాదాలు పట్టుకుని మిమ్మల్ని ప్రార్థిస్తూ యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరం చెప్దాం, దేవుడి ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము, ఏలువారు మీతో స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు జేసు ఆశీర్వదింపబడిన పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్మ బిడ్డడు మా కొరకు, పాపాత్మమై ఉండడు మా కొరకు, పాపాత్మ ఉన్నాయో పాపాత్మ ఉన్నటువంటి మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందు ప్రార్థించండి తండ్రి. ఆమేన్. స్తోత్రం స్తోత్రం. గట్టిగా చప్పట్లు కొడదాం, గట్టిగా చప్పట్లు కొడదాం. ఒక సమయం గట్టిగా చప్పట్లు కొడదాం బాబు, గట్టిగా చప్పట్లు కొడదాం, గట్టిగా చప్పట్లు.
Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. అసలు కూర్చోండి. మిమ్మల్ని ఎక్కువసేపు నేను నిలబెట్టదలుచుకోలేదు, చాలా సమయం అయింది. Praise the Lord, praise the Lord, praise the Lord. ఒక విషయం చెప్పి పాట పాడుకొని దేవుని వాక్యంలోకి వెళ్దాం. మూడు నాలుగు రోజుల క్రితం జరిగినటువంటి సంఘటన ఇది. మయన్మార్లో, మయన్మార్ అనే ఒక దేశంలో ఏం జరిగిందండి? భూకంపం వచ్చింది. మయన్మార్, బ్యాంకాక్ దేశం. ఒక విషయం చెప్తాను. మయన్మార్లో, మయన్మార్ అనే దేశం బాగా అన్నా, మయన్మార్ అనే దేశంలో భూకంపం సంభవించినప్పుడు పదిహేడు లక్షల మంది చనిపోయారని చెప్పి లెక్కలు తేల్చారు. ఎంతమంది అండి చెప్పాలి? పదిహేడు లక్షల మంది. వెంటనే మళ్ళా బ్యాంకాక్ దేశంలో గమనించండి, మయన్మార్ దేశంలో భూకంపం వచ్చింది. తదుపరి ఎక్కడొచ్చింది? బ్యాంకాక్ అనే దేశంలో. బాగా మయన్మార్ దేశానికి బ్యాంకాక్ ఎంత దూరం ఉందో ఆ మయన్మార్ దేశానికి ఆంధ్రప్రదేశ్లో అంతే దూరం ఉందట. ఏం సార్ గమనించండి, ఒక విషయం చెప్తా బాబు, కొంచెం షార్ప్ చేయను, ఎక్కువ బేస్ కొంచెం షార్ప్ చేయండి, కొంచెం షార్ప్ చేయండి. Praise the Lord, praise the Lord. Base పెట్టలే, బేస్ పెట్టి షార్ప్ చేయి. Praise the Lord, base పెట్టు. Praise the Lord. Myanmar దేశానికి బ్యాంకాక్ ఎంత దేశం ఎంత దూరం ఉందో మన ఆంధ్రప్రదేశ్ కూడా కానీ ఇక్కడ భూకంపం వచ్చిందండి. గమనించండి, ఒక విషయం చెప్తాను. మయన్మార్ దేశంలో భూకంపం వచ్చినప్పుడు ఎలా ఉందంటే వాళ్ళ పరిస్థితి, ఇట్లాంటి స్లాబ్ కూలి మీద పడితే ఎలా ఉంటుంది చెప్పండి? నిద్రపోతున్న వాళ్ళ మీద ఇటు చూస్తే ప్రేమ దేవుని వాళ్ళ ఒక్క విషయం చెప్పి నేను మరి వాక్యంలోకి వెళ్తాం. ఒక్క విషయం, మయన్మార్ దేశంలో ప్రియమైన దేవుని వాళ్ళరా, ప్రైజ్ the lord, praise the గమనించండి బాబు, ఈ బ్లూటూత్ ఆఫ్ చేసావా? పట్ట కొంచెం పెట్టండి నాన్న, లైట్ పెట్టండి కొంచెం. ఒక మాట చెప్పి మనం మనం ఒక పాట పాడుకుందాం. గమనించండి ప్రేమిన దేవుని వాళ్ళరా, Praise the Lord. దయచేసి గమనించండి, ఈ స్లాబ్ కూలితే ఎలా ఉంటుంది చూడండి పరిస్థితి. ఈ ఆవిడ బిడ్డను రక్షించడానికి లోపలికి వెళ్తే ఏం చేసి తెలుసా? కాళ్ళు ఒక చోట, మొండేలు ఒక చోట, చేతులు ఒక చోట తెగిపడి ఉన్నాయి. చేతులు ఒక చోట మరి తెగిపడి ఉన్నాయి. ప్రియమైన దేవుని వల్ల ఈ స్లాబ్ కూలి ఎంతమంది పసిబిడ్డలు అర్థం కావట్లేదు. పిల్లలు ఎవరో, భార్య ఎవరో, భర్త ఎవరో గుర్తుపట్టలేనట్టు ఆ విధంగా ఉంటున్నారండి. దేవుడు ఆంధ్ర మన ఆంధ్రప్రదేశ్, మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి హృదయపేటలో ఉన్నటువంటి నిన్ను ఎంత ప్రేమిస్తే ఇక్కడ ఈ భూకంపము సంభవించగలిగింది. గట్టిగా చప్పట్లు కొడదాం, గట్టిగా చప్పట్లు కొడాలి. మొండె ఒక చోట, కాళ్ళు తెగిపడిన కాళ్ళు ఒక చోట, తల ఒక చోట. అర్థం కావట్లేదు. ఎవరు పిల్లలు, నా కొడుకు, నా భార్య ఎవరు ఎత్తుకుతున్నారు అనమాట. దేవుడు ఎందుకు మన ఎడల ఎంత ప్రేమ చూపుతున్నాడు ప్రియమైన దేవుని వాళ్ళ? ఎందుకు తెలుసా? ఎక్కడున్నాడు సరే దేవుడు? ఎక్కడున్నాడు చెప్పండి నాన్న. ఎక్కడున్నాడండి దేవుడు? ఏ దేవుడు? మీరు వెళ్ళొచ్చారే ఆ దేవుడు కాదు. ఏ దేవుడు చెప్పాలి? అందరు చెప్తాం, చేయిపైగా చెప్పండి. ఏ దేవుడు అండి? ఏ దేవుడు ఆయన? ఒక మాట చదువుదాం బైబిల్ గ్రంథం నుండి. మరి ఒక పాట పాటు వాక్యం లేక అద్భుతమైన మాటలు మీరు వింటారు ఈరోజు. మొదటి యోహాను పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై ఏడు చదువు, ఇరవై చదవండి. ఏమంటారు రాయబడింది? మైక్ తీసుకుని చదువు తల్లి. మొదటి యోహాను పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై వచనం చదువు తల్లి. నేను చెప్తా, ఒక విషయం చెప్తాను, చదువుమా. మైక్ ఆన్ చేయండి, మైక్
దేవుని కుమారుడు దర్శనము ఇచ్చెననియు
ఆ అందరూ వినాలి. ఎవరైతే అక్కడికి పండక్కి వెళ్ళొచ్చారో వాళ్ళందరూ వినాలి. ఆ
దేవుని కుమారుడు దర్శనము ఇచ్చిననియు యథార్థమగు దేవుణ్ణి మనం గ్రహించు వివేకము మనకు వసగెననియు మనకు తెలియును.
ఆ ఆ ఆ ఏ దేవుడంట? యథార్థమగు దేవుని తెలుసుకునే వివేకాన్ని దేవుడు మనకి ఇచ్చాడు. చదువుమా,
మనము దేవుని యందు ఆయన కుమారుడగు యేసుక్రీస్తునందు ఉన్నాము.
అందరూ వినాలి. ఆ స్తోత్రం. ఆ ఆ ఎవరంటండి ఈయన?
ఈయనయే యథార్థమగు దేవుడు,
చదువు తల్లి, అయిపోలేదు.
నిత్య జీవము.
ఆ చాలు. ఈయన ఎవరట? యథార్థమైన దేవుడు.
అమ్మా విషయం చెప్తున్నాను, ఐదు వందల రూపాయల నోటు నీ చేతికి ఇస్తే వెంటనే జోలో పెట్టుకుంటారా? ఇట్లా చూస్తాం. ఎందుకు చెప్పండి? నకిలీదేమో అది కదా. ఒక రంగు కాగితం విషయం అంత పరిశీలన చూస్తున్నామే, దేవుడి విషయం నువ్వు ఎందుకు పరిశీలించడం లేదు? నిజమైన దేవుడు అన్న సంగతి బైబిల్ ఏం చెప్తుంది? ఈయనయే ఈయనయే యథార్థమగు దేవుడు. గట్టిగా చప్పట్లు కొడతాం అందరం, మీ ఇష్టం. ఇంత సత్యం తెలిసిన తర్వాత కూడా మీరు ఎక్కడికి వెళ్తామంటే నేను ఏం చేయలేను. ఎక్కడున్నాడు ఈ దేవుడు? యథార్థవంతుడైన దేవుడు ఎక్కడున్నాడు చెప్పండి నాన్న, ఎక్కడున్నాడండి? ఒక మాట చదువుతారా? చదువుకుని ఒక పాట పాడుకుని వాక్యంలోకి వెళ్తాం. కొలస్సీ పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై ఏడో వచనం చదవండి. తర్వాత ఒక మంచి పాట పాడుకున్న వాక్యంలోకి వెళ్తాం. కొలస్సీ పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై ఏడో వచనం. ఒక అద్భుతమైన మాట మీరు వినాలండి. ఈ మాట మళ్ళీ ఒక మంచి పాట పాడుకొని వాక్యం లేక అద్భుతమైన మాటలు మీరు వింటారు. చదవండి.
ఏలయన అన్యజనులలో తన వద్ద గల రహస్యం యొక్క మహిమైశ్వర్యము ఇట్టిదని
ఆ ఆ ఆ ఆ బాగా వినాలా?
తన ప్రజలందరకు తెలియజేయుట దేవుని ప్రణాళిక.
వినాలి. ఆ యేసయ్య నీలో ఉన్నాడండి. గట్టిగా చప్పట్లు కొట్టచ్చు కదండి మాట్లాడుకుంటే అందరూ. నువ్వు ఎవరట? నువ్వు ఎవరు? ఆ మాటను బట్టి ఎవరు నువ్వు? దేవుని ఆలయం. దేవుని ఆలయం అంటే మనలో ఉన్న దేవుడు మామూలు దేవుడు కాదు. ఏ దేవుడట? యథార్థమైన దేవుడు. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. అందరు లేచి నిల్చొని ఒక పాట పాడుకొని వాక్యం లేకి వెళ్దాం. ఒక పాట ఒక పాట పాడుకొని ప్రసాద్ తర్వాత మీరు వాయిస్తారు. ఈ పాట పాడుకుందాం. కొంచెం ఎక్కువ పెట్టినా ఇది ఈ పాటకి ఎక్కువ ఇష్టం. కొంచెం చప్పట్లు కొడితే ఈ పాట దేవుని మహిమపరిచే పాట పాడాలి అందరు కూడా. రైట్ రైట్ చప్పట్లు కొట్టాలి అందరు కూడా. ఇది ఎక్కువ పెట్టాను, కొంచెం సౌండ్ పెట్టి ఎక్కువ పెట్టాను. చప్పట్లు కొడుతూ చప్పట్లు కొట్టండి, చప్పట్లు ఎక్కువ ఫుల్ పెట్టాను, ఎక్కువ ఫుల్ చప్పట్లు కొడుతూ చప్పట్లు కొడుతూ చప్పట్లు కొడుతూ. స్తోత్రం స్తోత్రం. Praise the Lord. అందరూ కూడా చప్పట్లు కొట్టాలి. Right right right.
గట్టిగా చప్పట్లు. ఈ దేహమనే ఆలయంలో యేసే ఉండాలి, యేసురాజే ఉండాలి. ఈ దేహమనే ఆలయంలో యేసే ఉండాలి, యేసురాజే ఉండాలి. చప్పట్లు. చప్పట్లు. పరిమళ వాసనగా నీవుండిపోవాలి యేసులాగా ప్రతిరోజు, యేసులాగా ప్రతిరోజు. పరిమళ వాసనగా నీవుండిపోవాలి యేసులాగా ప్రతిరోజు, యేసులాగా ప్రతిరోజు. ఈ దేహమనే ఆలయంలో యేసే ఉండాలి, యేసురాజే ఉండాలి. గట్టి చప్పట్లు. ఏలా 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 రే, ఏలా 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 రే, ఏలా రే. నిందైన హింసైనా సాగిపోవాలి ముందుకు పౌలులాగా ప్రతిరోజు, పౌలులాగా ప్రతిరోజు. నిందైన హింసైనా సాగిపోవాలి ముందుకు పౌలులాగా ప్రతిరోజు, పౌలులాగా ప్రతిరోజు ఈ దేహమనే ఆలయంలో యేసే ఉండాలి, యేసురాజే ఉండాలి. ఈ దేహమనే ఆలయంలో యేసే ఉండాలి, యేసురాజే ఉండాలి. Praise the Lord. మరొకసారి ఎందుకు మీకోసం నేను పాడాలని ఆశపడుతున్నాను. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుచుకుందాం. గట్టిగా ఒకసారి దేవుని మహిమ గట్టిగా చప్పట్లు కొడతా దేవుని మహిమపరుచుకుని పాట పాడుకో. గట్టిగా గట్టిగా చప్పట్లు కొడతావు, గట్టిగా అద్భుతమైన మాటలు మీరు వినబోతు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచాలి. గట్టిగా చప్పట్లు. చిన్న సౌండ్ కొంచెం గట్టిగా చప్పట్లు కొడతావు. ఈ దేహమనే ఆలయంలో యేసే ఉండాలి, యేసురాజే ఉండాలి. ఈ దేహమనే ఆలయంలో యేసే ఉండాలి, యేసురాజే ఉండాలి. చప్పట్లు గట్టిగా. స్తోత్రం, స్తోత్రం. పరిమళ వాసనగా నీవుండిపోవాలి యేసులాగా ప్రతిరోజు, యేసులాగా ప్రతిరోజు. పరిమళ వాసనగా నీవుండిపోవాలి యేసులాగా ప్రతిరోజు, యేసులాగా ప్రతిరోజు. ఈ దేహమనే ఆలయంలో యేసే ఉండాలి, యేసు రాసే ఉండాలి. మరి చప్పట్లు. స్తోత్రం. ఏలా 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 రే. ఏలా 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 రే. ఏలా రే.
నిందైనా హింసైనా సాగిపోవాలి ముందుకు పౌలులాగా ప్రతిరోజు, పౌలులాగా ప్రతిరోజు. నిందైనా హింసైనా సాగిపోవాలి ముందుకు పౌలులాగా ప్రతిరోజు, పౌలులాగా ప్రతిరోజు. ఈ దేహమనే ఆలయంలో యేసే ఉండాలి, యేసురాజే ఉండాలి. ఈ దేహమనే ఆలయంలో యేసే ఉండాలి, యేసురాజే ఉండాలి. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. అందరు కూర్చోండి, దేవుని వాక్యం విందాం. ఈ సమయాన్ని బట్టి గట్టిగా చప్పలు కొట్టాలి మనం. దేవుని గట్టిగా చప్పలు కొడదాం, గట్టిగా. ఎక్కువ తగ్గినాను, ఎక్కువ తగ్గించేసి. Praise the Lord, praise the Lord, praise the Lord. కొంచెం తగ్గించేసి ఎక్కువ. Praise the Lord. దయచేసి గమనించండి, ఒక విషయం చెప్తా. Praise the Lord, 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 praise the Lord. దయచేసి గమనించండి, చాలా జాగ్రత్తగా ఈరోజు మీరు దేవుని వాక్యం వినాలి. చూడండి, మనలో praise the Lord, praise the Lord, right. మనలో ఎవరున్నారని చెప్తుంది దేవుని వాక్యం. చెప్పాలి మా. ఇలా చెప్తున్నానని మీరు ఏమనుకోవద్దునండి. మనలో తాగే వాళ్ళు ఉన్నారా? కడుపులో ఇలా చెప్తున్నాను అనుకోవద్దు, మద్యం సారాయి ఉందనుకోండి, వాళ్ళు ఎలా నడుస్తారండి? తూలుతూ నడుస్తారు కదా. ఎలా మాట్లాడతారు వాళ్ళు? వాళ్ళ మాటలు ఏమైపోతాయి? తడబడతాయి. అంటే అలా తూలుతూ నడవడానికి కారణము, వాళ్ళ మాటలు తడబడటానికి కారణం ఏంటి? వాళ్ళ పొట్టలో ఉన్న, చెప్పాలి ఏమండి, కొంచెం అడ్జస్ట్ చేసుకున్నాను, నాకు ఈ బాక్స్ రావట్లేదు.
Praise the Lord, praise the Lord, praise the Lord. ఇది మానిటర్ రాలేదు. Praise the Lord, praise the Lord. So కాబట్టి ఆ విధంగా జరగడానికి కారణం ఏంటి? వాళ్ళ పొట్టలో ఉన్నటువంటి ఏమండి, ఇది ఇది రావట్లేదు, ఇది రావట్లేదు, మానిటర్ పెట్టేసి వదిలేసి అంతే. ఏం చేయాలి? Praise the Lord, praise the Lord, praise the Lord. రావట్లేదు మానిటర్, రావట్లేదు. మానిటర్ రాంచేనా? Right, praise the Lord. Right. So కాబట్టి ఆ విధంగా మాట్లాడటానికి తడబడి తడబడుతున్న వాళ్ళు మాట్లాడటానికి తూలుతూ నడవటానికి కారణం ఏంటి? వాళ్ళ పొట్టలో ఉన్నటువంటి సారాయే కదండి, ఆల్కహాల్, ఇంగ్లీష్లో ఆల్కహాల్. రైట్. అంటే అది లోపలుంది కాబట్టి అలా చేస్తున్నారు, అలా మాట్లాడుతున్నారు. మీరు ఎవరున్నారని చెప్పారు చెప్పండి మా? మీలో క్రీస్తు ఉన్నాడని చెప్పి ఉన్నాడు ఫాదర్ అని చెప్పి ఇలా చెప్పారు. మరి మీరు మీరు మీ మాటలు ఎలా ఉన్నాయి? మన జీవితము ప్రవర్తన ఎలా ఉంది? దానికి అనుగుణంగా లేదే మరి. అబద్ధమా కదా అది? యేసయ్య మాలో ఉన్నాడని చెప్పడం అబద్ధమా కదా? ఇప్పుడు సారాయి లోపల ఉంటే దానికి అనుగుణంగా ప్రవర్తిస్తారు. యేసయ్య నీలో ఉంటే ఆయనకు అనుగుణంగా నువ్వు బ్రతకాలి కదా మళ్ళా. ఆయనకు అనుగుణంగా నీ చూపులు ఉండాలి కదా, నీ మాటలు ఉండాలి కదా. ఇప్పుడు చెప్పండి, యేసయ్య మీలో ఉన్నాడా లేదా? ఏమండి, ఒక విషయం చెప్తాను ప్రేమైన దేవుని వాళ్ళారా. యోవేలు గ్రంథము రెండవ అధ్యాయం పన్నెండు చదవండి, ఏమని రాయబడిందో? యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము పన్నెండవ వచనం. దీని కనెక్షన్ రాదా? పెట్టేసేయండి, పెట్టేసేయండి, పెట్టేసేయండి. యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము పన్నెండవ వచనం మైక్లో చదువుతాను, చదువుమా.
ప్రభు ఇట్లనుచున్నాడు, ఇప్పుడైనను మీరు పూర్ణ హృదయంతో నా చెంతకు మరలి రండు.
ఓకే. ఆ ఆ ఆ ఆ ఆ ఆ మళ్ళీ చదువు తల్లి.
ఉపవాసముతోను సంతాపముతోను ఏడ్పులతోను నా వద్దకు తిరిగి రండు. ప్రభు ఇట్లనుచున్నాడు, ఇప్పుడైనను మీరు పూర్ణ హృదయముతోను నా చెంతకు మరలి రండి.
ఆ ఇప్పుడైనను మీరు ఆ
ఉపవాసముతోను సంతాపముతోను ఏడ్పులతోను నా వద్దకు తిరిగి రండు.
ఏమని రాయబడిందండి? ఇప్పుడైనను మీరు పూర్ణ హృదయముతో ఉపవాసం చేయండి, కన్నీరు విడవండి, దుఃఖించుచు నా చెంతకు మరలి రండి అని చెప్తుంది వాక్యం. ఇప్పుడైనా.